జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వ్యక్తులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు విజయదశమి శుభాకాంక్షలు దీపావళి శుభాకాంక్షలతో దేవుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు వృషభ రాశి వారికి ఈ నెల మొత్తం దశమంలో తిరోగమన స్థితిలో ఉండబోతున్న మాసం మొదటి అర్ధ భాగంలో అనేక గ్రహాలు ఐదవ ఇంట్లో ఉంటారు సూర్యుడు బుధుడు మరియు కేతువులు కుజుడు తరచూ ఆటంకాలు ఏర్పడుతున్నా జాగ్రత్త ఉంటుంది కుజుడు రెండో ఇంట్లో ఉంటాడు అక్టోబర్ ఇరవై నుండి కుజుడు మూడవ ఇంటికి వెళ్తున్నాడు మాసం ప్రారంభంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు సజావుగా ముగిస్తాయి స్నేహితులు మీకు వ్యాపార ప్రయోజనాలను అందిస్తారు దైవ కార్యాలలో నిమగ్నమై ఉంటారు దేవాలయాలకు వెళ్ళడం లేదా పూజలు చేయడం ఉన్నాయి కదా దసరా దీపాలు అన్నీ పూజలే కదా అవన్నీ చేయండి చక్కగా ఆరోగ్యం కాస్త జాగ్రత్త పడండి వేరేం లేదు భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోతుంది మాస ప్రారంభంలో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా మళ్ళీ పొను పొను పెరుగుతుంది మీ డెట్ స్టాక్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి వ్యాపారం అద్భుతంగా ఉంటుంది వ్యాపారాన్ని విస్తరింపజేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి జీవిత భాగస్వామితో బంధువులు మీ యొక్క భార్య తరపు బంధువులైనా మీ భర్త తరపు బంధువులతో కూడా మర్యాదగా ప్రవర్తించండి ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు సహోద్యోగులతో జోకులు లేదా వ్యంగ్యంగా మాట్లాడము ఇవన్నీ చేయకండి దానివల్ల విపరీతం అయ్యి అది ఒక ఇష్యూ అయ్యి మీ ఉద్యోగాలు కూడా పోయే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఎంత మాట్లాడాలో ఎంత లిమిట్ వేసుకొని మాట్లాడాలో ఎవరితో మాట్లాడాలో అది తెలుసుకొని మాట్లాడండి పదోన్నతి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి అవకాశాలు ఉన్నాయి అభ్యర్థన మీ యొక్క అభ్యర్థన పెడతారు కదా అవన్నీ కూడా తిరస్కరించబడదు అంగీకరించారా లేదా తెలియకుండా ఉంటుంది ఒక సంశయంలో ఉంటారు కానీ నవంబర్లో యోగం కొట్టబోతున్నారు బ్యాంక్ ఎంప్లాయీస్ బాగా ఫైనాన్షియల్ బ్యాంక్ ఐటీ సెక్టర్ వారికి మిశ్రమంగా ఉంటుంది వ్యాపారం చురుగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు ఉద్యోగంలో సహ ఉద్యోగుల దగ్గర మళ్ళీ చెప్తున్నాను లావాదేవీలు ఫినాన్షియల్ లావాదేవీలు కూడా పెట్టుకోకూడదు దానివల్ల లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశాలు కూడా చాలా బాగా ఉన్నాయని కూడా చెప్తున్నారు వ్యాపారస్తుల్లో మీరు మీకు రావాల్సినటువంటి డబ్బులు త్వరగా రావు కానీ మీరు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ప్రెషర్ ఇస్తుంటారు సాధిస్తారు అవన్నీ కూడా ఉద్యోగం చేసే మహిళలకి ఆఫీస్లో చాలా మంచి అవకాశాలు కనబడుతున్నాయి కుటుంబ జీవితంలో కాస్త ఒత్తిడిలు ఉన్నా కూడా అన్నీ కూడా సమరస్యంగా అయిపోతుంది విద్యార్థులు ఈ నెల సింహాసనంలో కూర్చున్నట్టుగా ఉంటుంది నిరాశ చెందకండి మీ యొక్క చదివిన చదువుకి ఉత్తీర్ణత మీరు కోరుకున్న యూనివర్సిటీ మీరు కోరుకున్న ఉద్యోగాలు విద్యార్థుల రెడీ మీ లగేజ్ అంతా రెడీ పెట్టేసుకోండి మీరు ఫ్లై అయ్యే అవకాశాలు మీరు ఇతర ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు స్థాన చలనం ఉంది రాబోయే కాలంలో అపారమైనటువంటి ప్రయోజనాల్ని పొందబోతున్న వృషభ రాశి మిత్రులారా విడిపోయిన దంపతులు మళ్ళీ కలుస్తారు కొందరికి సంతానమయ్యే అవకాశాలున్నాయి ఆరోగ్యం బలంగా ఉంటుంది కొంచెం ఒక్కొక్కసారి ఏమైతుందంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఇలా అసిడిటీ తిమిరి బర్నింగ్ సెన్సేషన్ మరియు కాలేయం కాలువాపు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటే జాగ్రత్తగా ఉండడం నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇండస్ట్రీస్ నూతన ఇండస్ట్రీ పెట్టాలనుకున్న వాళ్ళకి మాస ద్వితీయం బాగుంటుంది షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉందని చెప్పచ్చు మీడియా రంగం వారికి రాజయోగం అని కూడా చెప్పచ్చు రాజకీయ నాయకుడికి మిశ్రమంగా ఉంది ప్రత్యేకించి వృషభ రాతి వారు యోగా మెడిటేషన్ లాంటిది ఎక్కువ చేయాల్సి ఉంటుంది ఈ అదృష్టపరమైనటువంటి రోజులు యొక్క ఈ నెలలో అక్టోబర్లో ఒకటో తారీఖున ఐదో తారీఖున ఏడు పదమూడు పదహారు చంద్రాష్టమం అక్టోబర్ తొమ్మిది నుండి వరదోషం రోజు నందికి నైవేద్యం పెట్టండి అతి శక్తివంతమైనటువంటి కరంగాళి మాలను ధరించండి మీ వయస్సు సంఖ్య ప్రకారం దీపం వెలిగించండి మీ కులదేవత ప్రార్థనను ప్రార్థన చేసుకోండి మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు క్షేమంగా ఉండండి విజయవస్తువు